శ్రీ గురుభ్యో నమః. గురువు గారు, మా పిల్లలు అదే రకంగా అందరి పిల్లలు విద్య పరంగా, చదువు పరంగా, ఉద్యోగం పరంగా వివిధ ప్రదేశంలో అద్దెకి తీసుకొని వాళ్ళ వాళ్ళ నివాసం ఏర్పరచుకొని ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారు. అటువంటి సమయంలో అద్దెకుండే ఒక గృహములో వాస్తు ప్రభావం మంచి అయినా చెడైనా వీరికి తగులుతుందా? అక్కడ ఉండకుండా ఉన్న యజమాని ఎక్కడో ఉంటారు కదా, వాడికి ఎటువంటి ఫలితం జరుగుతుంది?
చాలా మంచి ప్రశ్న. మనము ఈరోజు ఇక్కడి నుంచి బెంగళూరు వెళదాం అనుకొని ఒక కారు బాడికి తీసుకుంటాం. ఒక్కరోజే వెళ్ళేది, ఒక్కరోజు వచ్చేది. రెండు రోజులకు ప్రయాణానికి తీసుకునే అద్దె కారు కూడా అది కండిషన్లో ఉందా లేదా, డ్రైవర్ మంచిగా ఉందా లేదా, కొత్త టైర్లు ఉన్నాయా లేదా అన్నీ చెక్ చేసుకొని బాడీ కారు తీసుకొని పోయి వస్తాము. ఒకరోజు రెండు రోజులు తీసుకునే బాడీ కారుకే ఇంతగా ఆలోచించి మంచి కండిషన్లో ఉండే కారును మనం ఎలాగో తీసుకొని వెళ్తామో, అలాగే మనము సంవత్సరమో ఐదేండ్లో పదేండ్లో నివసించే ఇంటికి అది వాస్తు కండిషన్ ఉందా లేదా అని చెక్ చేసుకునే ఆ ఇంట్లోకి చేరాలి. ఒకరోజు వెళ్ళే కారుకే ఎన్నో చెక్ చేసుకొని మనం బాడికి తీసుకుంటాం కదా, అలాగే బాడిగిళ్ళు కూడా మనం కొన్ని సంవత్సరాల పాటు నివాసం చేస్తాం కాబట్టి చక్కగా వాస్తుకు ఉన్న గృహాన్నే అద్దెకు తీసుకోవడం ప్రారంభిస్తే బాడిగిండ్లు కట్టించే ప్రతి ఒక్కరూ కూడా వాస్తును పాటించి లోక సమస్త సుఖినోభవంతో అన్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా వాస్తు పాటించే ఇండ్లు కడతారు. దానివల్ల సమాజమే అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాను.
గురుగారు, ఎవరికి దూరంగా ఉన్న యజమానికి ఆ ఫలితం ఎక్కువ ఉంటుందా, అద్దెకు ఉండేవారికి ఉంటుందా?
ఇదే అంశం ఆలోచన చేయి. బాడీ కారు తీసుకొని వెళ్తాము, బ్రేకులు సరిగా లేక యాక్సిడెంట్ అయింది.
అవును గురు,
యాక్సిడెంట్ అయ్యి ఒకరు కాళ్ళు చేతులు ఇరిగినాయి. బాడిగోనికి ఇరిగినాయా, సొంత ఇంటోనికి ఇరిగినాయా?
అద్దెకు ఉండేవారికే
అద్దెకుండేవానికే కాళ్ళు చేతులు ఇరుగుతుంది. కారు డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ నష్టాన్ని ఓనర్ భరిస్తాడు. శారీరక నష్టాన్ని, ఆర్థిక నష్టాన్ని ఆ బాడికి కారులో ఉండేవాళ్ళు భరిస్తారు. అలాగనే ఇంట్లో ఉండే దోషాలు నివసించే వారిపైనే డెబ్భై ఐదు శాతం పనిచేస్తాయి. ఇక ట్వంటీ ఫైవ్ శాతం మాత్రమే సొంత యజమానులకు పనిచేస్తాయి. అర్థమైందా?
అర్థమైంది సార్.